అందరికీ నమస్కారం. కార్తీక పురాణ శ్రవణ ఇరవై ఒక్క రోజులో భాగంగా ఈ రోజు లింగోద్భవ కథ గురించి తెలుసుకుందాం. ఓం నమః శివాయ. భగవంతుడైన పరమశివుడు ఎప్పుడు ఎక్కడి నుండి పుట్టినవాడు కాదు. ఆయన ఆదిమూలం, పరబ్రహ్మ స్వరూపం. అతనికి మొదలు లేదు, అంతం లేదు. ఇదే లింగోద్భవ కథ యొక్క మూలార్థం. పురాణాల్లో చెప్పబడిన ప్రకారం ఒకసారి సృష్టికర్త బ్రహ్మదేవుడు మరియు రక్షక ప్రభు మహావిష్ణువు మధ్య గొప్ప తర్కం జరిగింది. శ్రీ మహావిష్ణువు ఇలా అన్నారు బ్రహ్మగారిని: నీవు సృష్టికర్త అయినా సృష్టిని మొత్తం సంరక్షించేది, కాపాడేది నేను. కాబట్టి నాకే ప్రధాన తత్వం. దానికి బ్రహ్మ గర్వంతో ఇలా అన్నాడు: నేనే సృష్టిని కల్పించాను, నీవు కేవలం కాపాడేది మాత్రమే. నన్ను ఆధారపడి ఉంది కాబట్టి నేనే ప్రధాడు ప్రధానమైన వాడిని అని ఇలా ఇద్దరి మధ్య వాదన పెరిగింది. దేవతలు భయపడి చూడసాగారు. ఇద్దరు పరమదేవతలు కలహిస్తే జగత్తే నశి నశిస్తుంది అని వారు భయపడ్డారు. ఆ సమయంలో అచానకంగా ఆకాశం నుండి ఒక మహా జ్యోతి స్తంభం వెలువడింది. దాని అగ్నికాంతి సూర్యకాంతి కంటే సహస్ర గుణాలుగా ప్రబలింది. దాని మొదలు కనిపించట్లేదు, అంతము కనిపించట్లేదు. దేవతలు, ఋషులు, బ్రహ్మ, విష్ణువు కూడా దాని పరిమాణం గ్రహించలేకపోయారు. ఆ అగ్నిజ్యోతిని చూడగానే వారిద్దరూ, అంటే బ్రహ్మ విష్ణు మహా ఇద్దరూ కూడా చాలా ఆశ్చర్యపోయారు. శ్రీ మహావిష్ణువు ఇలా అన్నారు: బ్రహ్మ, ఈ జ్యోతికి ఆది అంతం ఏంటో చూద్దాం. నీవు పైకి వెళ్ళు, దాని శిఖరాన్ని చూడు. నేను కిందకి వెళ్ళి దాని మూలాన్ని తెలుసుకుంటాను. ఇలా ఇద్దరూ విభజమై ప్రయాణం మొదలుపెట్టారు. ఇప్పుడు హంస రూపం తీసుకుని పైకి ఎగిరాడు. విష్ణువు వరాహ రూపం తీసుకుని క్రిందకి తవ్వాడు. విష్ణు వేల సంవత్సరాలు తవ్వినా కూడా ఆ జ్యోతి యొక్క చివర కనిపించలేదు. అతడు అలిసిపోయి తిరిగి వచ్చాడు. తన మనసులో ఇలా అనుకున్నాడు: ఈ అగ్నిమూర్తి పరమాత్మ స్వరూపం అయి ఉండాలి. ఇది నిత్యమైనది, ఆది అంతరహితమైనది. కానీ బ్రహ్మ పైకి వెళుతూ ఒక కేతకి పువ్వు ఆ జ్యోతి నుండి కిందకు పడిపోతున్నది చూశాడు. ఆ పువ్వు వేల సంవత్సరాలుగా ఆ జ్యోతి శిఖరాన్ని నుండి కిందకు పడుతూనే ఉందని తెలిపింది. అప్పుడు బ్రహ్మ ఇలా అడిగాడు: నీవు ఆ జ్యోతి శిఖరాన్ని చూసేవా అని ఆ కేతకి పువ్వును అడిగాడు. ఆ కేతకి పువ్వు అన్నది, నేను అక్కడి నుండి కిందకి వస్తున్నాను, కానీ ఎక్కడి నుండి ప్రారంభమైందో నాకు తెలియదు. అప్పుడు బ్రహ్మ ఆ పువ్వుతో కుట్రపడేలా అన్నాడు: నీవు సాక్షిగా చెప్పు, నేను ఆ శిఖరాన్ని చేరానని అని అన్నాడు. కేతక పువ్వు దానికి అంగీకరించింది. బ్రహ్మ కిందకి వచ్చి విష్ణువుతో చెప్పాడు: నేను శిఖరాన్ని చూశాను, ఈ పువ్వే దానికి సాక్ష్యం అని. అప్పుడు ఆ జ్యోతి మధ్యలో నుండి ఒక ఘోరమైన నాదం వినిపించింది. ఓ బ్రహ్మ, నీవు అబద్ధం చెప్పావు. జ్యోతి రూపం పరమశివుడి రూపంగా మారింది. తలపై చంద్రుడు, కంఠంలో నాగభూషణాలు, చేతిలో త్రిశూలం, మాటల్లో దివ్య మాధుర్యం. అలాగే పరమశివుడు ప్రత్యక్షమయ్యాడు. శ్రీ మహావిష్ణువు వినమ్రంగా నమస్కరించి ఇలా అన్నారు: ఓ ప్రభు, నీవే పరమాత్మ, నీవే సృష్టి, స్తుతి, లయ రూపమైన త్రిమూర్తి మూలం.
శివుడు సంతోషించి విష్ణువుని ఆశీర్వదించాడు. కానీ బ్రహ్మను చూసి అన్నాడు, నీవు అబద్ధం చెప్పి పువ్వును సాక్షిగా పెట్టావు. నీకు ఈ అబద్ధం వల్ల శాపం ఏమిటంటే ఇకపై భూమిలో నీకెక్కడ నీ ఆలయం ఉండదు, అలాగే పూజ జరగదు. ఆనే ఆనాటి నుండి బ్రహ్మదేవునికి ఆ భూలోకంలో పూజలు జరగవు. ఈ లీల యొక్క పాఠం ఆ తర్వాత శివుడు కేతక పువ్వుని చూసి ఇలా అన్నాడు, నీవు అబద్ధానికి సాక్షి అయ్యావు. ఇక నుండి నా పూజలో నీకు స్థానం ఉండదని కేతక పువ్వుకు శాపం ఇచ్చారు. అందుకే నేటికి కేతక పువ్వుకి శివార్చనలో నిషిద్ధం. శివుడు ఆ తర్వాత ఇలా అన్నారు, ఈ జ్యోతి రూపమే నా స్వరూపం, నేను రూపరహితుడిని, కానీ నా భక్తులు పూజించేందుకు ఈ లింగ రూపం నా ప్రతీక. అప్పటి నుండి ఆ జ్యోతికి లింగ రూపం దాల్చి జ్యోతిర్లింగంగా ప్రసిద్ధి పొందింది. ఇదే లింగోద్భవం యొక్క కథ. ఆ స్థలమే తరువాత తిరువన్నామలై అలాగే అరుణే అరుణాచలేశ్వర స్వామిగా ప్రసిద్ధి చెందింది. అక్కడ ప్రతి సంవత్సరం కార్తీక దీపోత్సవం సందర్భంగా పర్వత శిఖరంపై దీపం వెలిగించటం శివుడు జ్యోతిర్లింగంగా ప్రబలిన జ్ఞాపకార్థం. లింగం అంటే లయమగు తత్వం, అది అంతం లేని పరమాత్మ శక్తి. బ్రహ్మ విష్ణువుల వాదం మన మనస్సుల్లోని అహంకారానికి ప్రతీక. శివజ్యోతి అంటే జ్ఞాన ప్రకాశం, దానికి అంతం వెతికే ప్రయత్నం వ్యర్థం. విష్ణు వినమ్రతతో ధ్యాన జ్ఞానాన్ని పొందారు, బ్రహ్మ అహంకారంతో మాయలో పడ్డారు. అందుకే వినయం జ్ఞానానికి ద్వారం, అహంకారం అజ్ఞానానికి మూలం. లింగోద్భవం మనకి నేర్పేది ఏమిటంటే శివుడు ఎవరి పక్షపాతి కాదు. సత్యం, భక్తి, వినయం ఉన్నవారికి ఆయన తానే ప్రత్యక్షమవుతారు. విష్ణు సత్యాన్ని అంగీకరించారు, బ్రహ్మగారు అబద్ధం చెప్పారు. అందుకే శివుడు బ్రహ్మగారికి శాపం ఇచ్చి కేతక పువ్వును కూడా అబద్ధం చెప్పడం వల్ల నిషిద్ధం చేశాడు. శివలింగం అంటే కేవలం రాయి మాత్రమే కాదు, అది అంతర్యామి పరమాత్మ యొక్క ఆది అంతరహిత తత్వం. మనలోని అహంకారాన్ని జ్వాలగా కరిగించి జ్ఞానజ్యోతిని వెలిగించేది శివభక్తి. అందుకే ప్రతి కార్తీక మాసంలో ప్రతి శివరాత్రి మనం లింగాన్ని దర్శించి దీపం వెలిగించటం ఈ లింగోద్భవం లీల యొక్క సారాంశాన్ని స్మరించటమే. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ.